యూట్యూబ్ ఛానల్లో అంతర్జాతీయ వార్తలు అందిస్తున్నటువంటి ఏకైక యూట్యూబ్ ఛానల్ RTV అంతర్జాతీయ వార్తా విశేషాలు.
నమస్తే అండి, నా పేరు డాక్టర్ ఆలేట్ ఆటం, ఆలేట్ ఆటం వరల్డ్ RTV వార్తా విశేషాలు. ఈరోజు నవ తెలంగాణ పత్రికలోని సంపాదకీయాన్ని అధ్యయనం చేద్దాం, విశ్లేషిద్దాం, ఎనాలిసిస్ చేసి చూద్దాం. ఈరోజు సంపాదకీయం చదివే ముందు మనం ఒక కొటేషన్ చూద్దామండి. నినాదం అది ఏందో చూద్దాం. నిరక్షరాస్యతను, వెనుకబాటుతనాన్ని, పేదరికాన్ని నిర్మూలించకుండా నిజమైన ప్రజాస్వామ్యాన్ని కాంక్షించలేము. ఎవరన్నారండి? సర్వేపల్లి రాధాకృష్ణ గారు అన్నారండి. <laughs> ఈరోజు మన డాడీ మోడీ, డాడీ మోడీ ఉక్రెయిన్ పోతే ఒక టీవీ ఛానల్ వాళ్ళు అంటుండ్రు, ఉక్రెయిన్ అధ్యక్షుడు కూడా జెలెన్స్కీ కూడా అంటా ఉండు. ఏమంటుండంటే, ప్రపంచంలో ఒక పెద్ద ప్రజాస్వామ్యం కలిగిన దేశం, డెమోక్రటిక్ కంట్రీ, ప్రపంచంలో ఒక పెద్ద ఆసియాఖండంలో ప్రతిభావంతమైన ఒక దేశం భారతదేశం. ఆ భారతదేశం నుండి యుద్ధోన్మాది పుతిన్ని కౌగిలించుకోవడం మమ్మల్ని చాలా బాధ పెట్టిందని ఒక మాట అంటా ఉన్నాడు. అయితే మనం ఇక్కడ ఆలోచించేది ఏంటంటే, యుద్ధం పక్కన పెడదాం, యుద్ధాన్ని పక్కన పెడదాం, ప్రజాస్వామ్యం గురించి మాట్లాడదాం. స్వాతంత్రం మేడిపండు, స్వాతంత్రం మేడిపండు, మన ఆర్థిక వ్యవస్థ రాచపుండు, ప్రజాస్వామ్యం కూడా అట్లా మేడిపండు, పైన పటారం లోన లొట్టారం. బయట ప్రపంచానికేమో దూరపు కొండలను పో, ఇక్కడ అనుభవిస్తే మనకు తెలుస్తుంది. అయితే నిరక్షరాస్యతను భారతదేశంలో 55% చదివిందండి, ఇంకా సగం మంది చదవాల. వెనుకబాటుతనాన్ని, పేదరికం, పేదరికం, 56 కోట్ల మంది ప్రజానీకం భారతదేశంలో రెండు పూటలు కూడా కడుపుండా అన్నం తినట్లేరు. పేదరికాన్ని నిర్వహించకుండా నిజమైన ప్రజాస్వామ్యాన్ని కాంక్షించలేము. కనుక ప్రజాస్వామ్యం అన్నది ఇక్కడ నేతి బీరల నెయ్యంతో ప్రజాస్వామ్యం కూడా అంతే. చూడండి, సుద్దులు అనేది ఈరోజు హెడ్డింగ్. సుద్దులో అమ్మ సుద్దులు, సోది చెప్తానా అమ్మ సోది చెప్తానా అన్నట్లు సుద్దులండి. నా మాల మాదిగల్ని ఈ దేశానికి భూమిని దున్నేటోళ్ళు, కలుపులు, కలుపులు తీసేటోళ్ళు, నాట్లు వేసేటోళ్ళు, కలుపు కోతలు కోసేటోళ్ళు, పంటను పండించేటోళ్ళు, చెరువులు తవ్వేటోళ్ళు, గుళ్ళను కట్టేటోళ్ళు, మొత్తం సమాజాన్ని మొత్తం కష్టపడి సంపాదించేటోడు ఊరవతలు ఉండాలా? ఊరవతల ఉంటే వాళ్ళు నీళ్లు పోస్తూ అగ్రవర్ణాలు. ఇది చూసుకో, వీళ్ళు ప్రవేశ్ శుక్లా అనేటోడు భారతీయ జనతా పార్టీ యువజన మోర్చా బీజేవైఎం లీడరు. అక్కడ నా మాదిగ బిడ్డని కుల దురహంకారంతో ఇది కాదా, ఇది కాదా, ఇది కాదా మనువాదపు టెర్రరిజం అంటే, ఇది కాదా తీవ్రవాదం అంటే, ఇది కాదా గాడ్సేవాదం అంటే? భారతీయ జనతా పార్టీ ఎవరిని అనుకరిస్తుంది? అగ్రవర్ణాల మనువాదాన్ని, బ్రాహ్మణవాదాన్ని. బ్రాహ్మణవాదం అంటే జనాలు బ్రాహ్మణులు కాదు, వాదం ఏదైతుంది, బ్రాహ్మణులంతా నా సోదరులు, బ్రాహ్మణులంతా పేదవాళ్ళు, బ్రాహ్మణులంతా చాలా గర్భ దారిద్ర్యంతో 100కి 80-90% ఉన్నారు. కానీ అగ్రవర్ణాల్లో ఉన్న దాంట్లో ఆర్థికంగా స్థితిమంతులై భారతీయ జనతా పార్టీ నీడనున్నలు నా మాదిగ బిడ్డని చూడండి, నోట్లో యూరినల్ చేస్తుండండి, ఉచ్చబోతుండని వీని బతుకు పాడుగాను. ఎప్పుడో కదా, నిన్నగాక మొన్ననే కదా జరిగింది. ఈ రీతిలో ఆ శుద్ధులు చెప్తారు, భారతీయ జనతా పార్టీలు శుద్ధులు చెప్తారు. వాళ్ళ నాయకులేమో ఉత్తర భారతం మొత్తం తగలబడుతుంది, నా మాల మాదిగా బహుజన బిడ్డలు మొత్తం నిర్దాక్షిణ్యంగా చేస్తున్నారు. అందుకొరకే కదా కడుపు మండి, కడుపు మండి అయోధ్యల నా మాదిగ బిడ్డ భారతీయ జనతా పార్టీని ఓడించే జై బోలో శ్రీరామ్ శ్రీరామ్ అనేది తగ్గిపోయింది భారతీయ జనతా పార్టీ. తన్నుడు అంతా బోర్ల బొక్కల పడ్డది, నా మాదిగ బిడ్డ గెలిచిండు. చూడండి, దీనికి సంబంధించిన మన వార్తా విశేషాలను చూద్దాం. కులం పోవాలని వివక్షతలతో కూడుకున్న వర్ణ వ్యవస్థ విస్తరణతో 1000 పడగల హైందవ నాగరాజుల బుసలు కొడుతున్న కుల డైనోసార్ని అంతమొందించి మనుషులంతా ఒకటేననే సమత సమాజం ఎప్పుడు నెలకొంటుందనేది ఎదురు చూసేవారు. పాంచజన్య సంపాదకీయం మనల్ని ఎటు నడుపుతోంది అర్థమవుతుంది. ఆర్ఎస్ఎస్ అనేది బీజేపీకి సైద్ధాంతిక పునాదిని ఏర్పరిచే సంస్థ. అది ఇప్పుడు కులం మనుషుల్ని కలిపి ఉంచుతుందని శుద్ధులు చెబుతుంది. మూతికి ముంత ముట్టడికి చీపురు కట్ట ఊరవతల కొందరిని ఉంచిన వ్యవస్థను కొందరు అంటరాని వారు కనుక వాళ్ళు అందరికీ దూరంగా ఉండాలని కోరుతున్న వాళ్ళు పని చేయడానికి, ఇతరులకు సేవ చేయడానికి కొందరున్నారని విభజించిన కుల వ్యవస్థ కొనసాగాలని కోరుకోవడంలో వీరి ఆధిపత్య మత దురహంకార లక్షణం అర్థమవుతుందా? చూడండి, చూడండి, పంచజన్య పాంచజన్య అనే ఆర్ఎస్ఎస్ పత్రిక శుద్ధులు చెప్తుందండి. అందరు బాయ్ బాయ్ అన్నట్లు, కులం లేదు మతం లేదు అన్నట్లు. చూడండి, కొట్టి కొట్టి చంపుతారు ఉత్తర భారతదేశంలో నా హరిజన బిడ్డల్ని, మాలమాదిగల్ని కొట్టి కొట్టి చంపుతుంటే ధైర్యం ఉండి అక్కడ ఎవరైనా ఉద్యమాలు నడిపే యోధులున్న ప్రాంతం లేదు. చూడండి, ఎంత నిర్దాక్షిణ్యంగా కాశ్మీర్ కన్యాకుమారి వరకు విపరీతంగా కొడుతా ఉన్నారు, కొట్టి చంపుతా ఉన్నారు, కొట్టి కొట్టి చంపుతా ఉన్నారు. ఈ మధ్య కాలంలో మొన్న ఎన్నికలకు ముందు మొత్తం 600 మంది దళిత బిడ్డలు నరికి చంపేసిండ్రు, కొట్టి చంపేసిండ్రు అగ్రవర్ణ వాళ్ళు. కులం పునాదుల మీద మనం దేనిని నిర్మించలేము. ఒక నీతిని కానీ ఒక జాతిని కానీ కులం పునాదుల మీద మనం దేనిని నిర్మించలేము, ఒక నీతిని కానీ ఒక జాతిని కానీ అని అంబేద్కర్ మహానీయుడు స్పష్టంగా సెలవిచ్చాడు. అతను మన రాజ్యాంగ నిర్మాత, రూప శిల్పి. ఈ దేశం ఏ విలువలతో నడవాలో, నవ భారతాన్ని ఎలా నిర్మించుకోవాలో రాజ్యాంగాన్ని మనకు చెప్తూ చెబుతూ చెబుతూ నిర్దేశిస్తుంది. కులం కులం అని కుత్సితాలు పెంచుకోకో, ఓ కూటికి లేనివాడా, మతం మతం అని మాచర్యం పెంచుకోకో అని చిన్నప్పుడు పాడుకునే వాళ్ళం. కులమతాలు గీచుకున్న గీతలు జోలికొచ్చి, కులమతాలు గీచుకున్న కులమతాలు గీచుకున్న గీతలు జొచ్చి పంజరాన గట్టువడన నేను నిఖిల లోకమేట్లు నిర్మించిన గాని తిరుగులేదు విశ్వనరుడా నేను అని జాషువా మహాకవి కులాల మతాల పంజరాన్ని తన ధరికి రానియనని తేల్చి చెప్పారు. ప్రపంచంలో ఎక్కడ లేని ఈ నిచ్చెన మెట్ల కుల వ్యవస్థే మన దేశం అభివృద్ధిలో వెనకబాడటానికి ప్రధాన కారణమని ఎన్నో విశ్లేషణలు వచ్చాయి. ఇప్పటికీ కుల మత విభేదాలతో, వివక్షతలతో మనుషుల్ని హతమారుస్తున్న సంఘటనలు కోకలలో చదువుకున్న చదువు రాని వాళ్ళలోనూ, చదువు రాని వాళ్ళలో, చదువుకున్న వాళ్ళలో, పట్టణాలలో, గ్రామాల్లో ఎక్కడ చూసినా ఈ కుల దుర్వాసన, ఈ కుల దుర్వాసన వీడటం లేదు మనల్ని అంటారు. పదహైదు అంటా ఉంటారు, నా దేశము గొప్ప, నా దేశం మతం గొప్ప, నా దేశం కులం గొప్ప, నా దేశం మతం గొప్ప, నా దేశం ఆచారాలు వ్యవహారాలు గొప్ప, నా దేశం ఆచారాలు వ్యవహారాలు గొప్ప. ఊరవతల మాత్రం కుప్పలు కుప్పలు తెప్పలుగా గ్రామ గ్రామాన మాలమాదిగల్ని ఎందుకు పెడుతుండ్రు? మాలమాదిగల్ని దూరం ఉంచుకొని అగ్రవర్ణాలు బయటకు ఎందుకుంటున్నారు నగరాల్లో? వీళ్ళ పిల్లని వాళ్ళని చేసుకుంటారా? వాళ్ళ పిల్లని వీళ్ళని చేసుకుంటారా? వాళ్ళ కుటుంబంలో పోయి వీళ్ళు ఉంటారా, వీళ్ళ కుటుంబంలో వాళ్ళు ఉంటారా? మనుషులంతా ఒకటే కదా. సర్వే జన సుఖినో భవంతు అంటూ వేదాలు ఘోషిస్తున్నాయి కదా. ఎక్కడిది కుల జాడ్యం? మనవాదం కదా, మనవాదం కదా. పైగా ఇట్లా చెప్తారు చూడు, పాకిస్తాన్లో భారతదేశీయులు తెల్లులు వేసుకొని హాయిగా ఆనందంగా ఉంటారు. తెల్లోళ్ళనే మన తెలుగు బిడ్డలు, తెల్లోళ్ళనే ఇంగ్లీషు దొరసానుల్ని మనల్ని ఎంతమందిని చేసుకున్నట్లే, మన తెలుగు బిడ్డల్ని ఇంగ్లీష్ వాళ్ళు ఎంతమందిని చేసుకున్నట్లే. ప్రపంచం మొత్తం ఎక్కడ లేదు. 231 దేశాలలో ఏ దేశాలలోనే కుల జాడ్యం హిందూ మతోన్మాదులు సృష్టించిన, మనువాదులు మనున్మాదులు సృష్టించిన ఈ దుర్మార్గమైన కుల జాడ్యం నుండి బయటపడక తప్పకపోతే అభివృద్ధి కాదు కాదని శాస్త్రీయ విశ్లేషణలు అంబేద్కర్ దగ్గర మొదలు పెడితే ఇప్పటి వరకు ఎన్నో రకాల 178 సంవత్సరాల స్వతంత్ర భారత అనుభవాలు చెప్తున్నాయి. మన సమాజంలో ఎన్నో మార్పులు వచ్చాయి, అనేక సంప్రదాయాలు చెదిరిపోయాయి. కానీ కులం మాత్రం చెదరలేదు. చెదిరిన కులంగానే చెదిరింది. పొద్దంతా కూటి కోసం పని చేసే మనుషులు సాయంత్రానికి గూటికలోకి చేరుకున్నట్లు కులంలోకి చేరుకుంటారు. వివక్షతలు, ఘర్షణలు, తగాదాలు, చంపుకోవడాలు, రక్త ప్రవాహాలు, సమీకరణలు, పదవులు, ఉద్యోగాలు, చదువులు, సంబంధాలు అన్నిట్లో అన్ని సందర్భాల్లోనూ కులం వెన్నంటే ఉంటుంది. ఆ మధ్య ఒక యార్డులో where you go I follow అన్నట్లుగా మన కళలో కులం చూపు కొనసాగుతూనే ఉంది. కులం గురించి కుల పరంగానే మాట్లాడతాము, కులం పోవాలని చర్చలు చేస్తాం, అన్ని మాటలకే పరిమితం. ఆఖరికి చర్చల్లోనే కుల నిర్మూలన మిగిలింది. ఇది అసలైన విషాదం. ఆఖరికి కులం వల్ల అనేక బాధలకు ఇబ్బందులకు గురవుతున్న వాళ్ళు కూడా కుల నిర్మూలన మాట్లాడటం లేదు. ఎందుకంటే వివక్షతని నిర్మించలేకపోయామనే నిస్పృహ కావచ్చు. ఇదండి అసలు మాలా మాదిగలు, బహుజన బిడ్డలు, గర్భదరిద్రులు, వ్యవసాయ కూలీలు, వ్యవసాయక భారతదేశం కదా. ఈ వ్యవసాయక భారతదేశం పల్ల సీమలే పట్టుకొమ్మలు కదా. పట్టు కొమ్మలకు చుట్టుకొని ఉన్న ఊరవతల భౌతికుల్ని హత్రాసు బిడ్డనే అత్యంత దుర్మార్గంగా ఈరోజు పశ్చిమ బెంగాల్లో జరిగినట్లే బిడ్డని మొత్తం కాళ్ళు ఉరకకుండా మొత్తం అగ్రవర్ణాల వాళ్ళు, అక్కడ భూస్వాములు, భూస్వామ్య విధానం లేదంటారు కదా భారతదేశంలో. వందల ఎకరాల మద కుల మదంతో భూమదంతో బిడ్డని, మాదిగ బిడ్డని రెండు కాళ్ళు ఇరిసేసి, అరుస్తుందని నాలుక కోసేసి, చేతులు ఇరగొట్టి, పక్క టెంకలు ఇరగొట్టి, కూర్చోకుండా నడుములు ఇరగొట్టి, అత్యంత దుర్మార్గంగా పసిబిడ్డని, టీనేజ్ బిడ్డని ఎవరి హాయంలో, ఎవరి హాయంలో? యోగి హాయంలో, సాధు సన్యాసు హాయంలో ఉత్తరప్రదేశ్లో రేపు చేసి మర్డర్ చేస్తే హాస్పిటల్ పోతే హాస్పిటల్లో చావు బ్రతుకుల మధ్య కొట్టుమిట్టాడుతుంటే తల్లిదండ్రుల దగ్గర రానివ్వకుండా డెడ్ బాడీ కూడా తీసుకొచ్చి ఊర్లో పోలీసులతో తగలబెట్టిన దుర్మార్గమైన పరిపాలన భారతీయ జనతా పార్టీ పరిపాలన. ఆ పరిపాలనకు వ్యతిరేకంగా మొత్తం యావత్ భారతదేశం మొత్తం కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు బహుజన బిడ్డలందరూ కొట్లాడిందా లేదా? ఇది జరుగుతున్న నేటి భారతదేశ చరిత్రనా కాదా? దీనికి మూలం ఎక్కడ? కులం కదా. సాటి మనిషిని, సాటి మనిషిని, ప్రతి బిడ్డ నా సీతమ్మోరు బిడ్డనే ఇంగిత జ్ఞానం, ఇంగిత జ్ఞానం కులజాడం నేర్పించట్లేదు. భారత మాతకి జై అంటూ భారత మాత బిడ్డల్ని, గర్భధరితుల్ని, అగ్రవర్ణాల వాళ్ళు బహుజన బిడ్డల్ని ఈ రీతిగా రేపులు చేసి, మర్డర్లు చేసి, రాజ్యమేలుతూ ఎమ్మెల్యేగా, ఎంపీలుగా వాళ్ళు అధికారం చెలాయిస్తుంటే దాన్ని అడిగే నాథుడు లేడు, దాన్ని అడిగే నాథుడు లేడు, దాన్ని చూపించే నాథుడు లేడు. మీడియా మొత్తం మోడీ అయిపోయింది. మొత్తం అత్యంత భయంకరంగా మునుపెన్నడు లేని రీతిలో బహుజనుల మీద, హరిజనుల, గిరిజనుల మీద దాడులు జరుగుతున్నాయి, రేపులు జరుగుతున్నాయి, మర్డర్లు జరుగుతున్నాయి, గోదానాలు తగలబెడుతున్నారు, మసీదులు తగలబెడుతున్నారు, మందిరాలు తగలబెడుతున్నారు. ఎవరు? మాలలు ఎవరు? నా హిందువులు కదా. మాదిగలు ఎవరు? నా హిందూ బంధువులు కదా. అగ్రవర్ణాల అహంకారం, భూస్వాముల మదం, దీంతోనే జరుగుతున్న ఈ వైరుధ్యాన్ని, భూస్వామ్య వైరుధ్యాన్ని, ఆర్థిక వైరుధ్యాన్ని, ఆర్థిక అసమానతలు చూడకుండా మన కుల జాడ్యాన్ని మనం పసికట్టడం కష్టం. అందులో మనం అనే మాల సంఘం ఒక్కడు, మాదిగ సంఘం ఒక్కడు, బీసీ సంఘం ఒక్కడు, ఒడ్డర సంఘం ఒక్కడు, ఎరకల సంఘం ఒక్కడు, డక్కల సంఘం ఒక్కడు, దూదేకుల సంఘం ఒక్కడు. మనం మనం కొట్టుకొని వస్తుంటే వాళ్ళు వేసే పాచికలు, ఆ ఎమ్మెల్యేలు, ఎంపీలు మతోన్మాదంతో ఉన్న వల్ల మనం ఒకటి కాకుండా వేసే పాచికలతో ఎట్లయితుందంటే మనం మనం కొట్టుకుంటే ఒంటి మీద మీసాలు వేసుకోండి, బాస్మతి బిర్యానీ, బావర్చి బిర్యానీ తినుకుంటా తాగకుండా నోట్లో పళ్ళలు ఇరుక్కున్న మాంసం ముక్కల్ని బొక్కలు తీసేసినట్టు మన బతుకులు తీసేస్తున్నారు. బహుజన బిడ్డలారా, బ్రాహ్మణ బిడ్డలైనా, ఎలమ బిడ్డలైనా, రెడ్డి బిడ్డలైనా, కమ్మ బిడ్డలైనా ప్రతి పేదవాడు బహుజన బిడ్డడే. అగ్రవర్ణాలలో ఆర్థిక స్థితిమంతులు అగ్రవర్ణాలు, ఆర్థిక స్థితిమంతులు అగ్రవర్ణాలు. మన శత్రువులు టాటాలు, బిర్లాలు, మఫ్తలాలు, జేకే సింఘానియా, తావూర్, బంగూర్, ఐసిఐ, ఐసిఐసిఐ, కిర్లోస్కర్, ఆదాని, అంబానీలు. వాళ్ళ మీద మన దెబ్బ ఎక్కువ పెట్టాలి. మనం మనం కొట్లాడుకొని, మనం మనం కులం పేరిట, మతం పేరిట, కుళ్ళిన కులం పేరిట, మసిబారిన మతం పేరిట ఇంకా ఇంకా ఈ ఆధునిక యుగంలో కూడా మనం కొట్టుకొని చేస్తున్నామంటే ఒక్కసారి ఆత్మవిమర్శన చేసుకోవాలా? మిస్టర్ మాల సంఘం, మాదిగ సంఘం నాయకులారా, ఎవరు పంచనబోతుండ్రు? ఏమి జరుగుతుంది? మీకిచ్చే మూటలు, మీకిచ్చే సూట్ కేసులు, మీకిచ్చే పదవులకు మీరు ఆశపడి కక్కుర్తపడి చేస్తే దేశం మొత్తం చరిత్ర మిమ్మల్ని క్షమించదు, చరిత్ర మిమ్మల్ని క్షమించదు. 4-5 సంవత్సరాలు బ్రతుకుతారు, 10 సంవత్సరాలు బ్రతుకుతారు, 20 సంవత్సరాలు బ్రతుకుతారు. మీరు చచ్చిపోయిన తర్వాత చరిత్రలో అని ఉంచుతారు. కానీ ఇప్పుడు కాకనే ఎప్పటికైనా ఈ మొత్తం బహుజన బిడ్డలంతా ఏక తాటి మీద ఉరికిచ్చి తరిమి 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 ఈ దేశాన్ని కాపాడుకోవడం తథ్యం, తథ్యం, తథ్యం. ఆ చర్చను అలా ఉంచితే ఈ మధ్య ఆర్ఎస్ఎస్ వారి పాంచజన్య పత్రిక సంపాదకుల్లో కులం గురించి వారి నిజమైన నైజాన్ని బయటపెట్టింది. ఇదే సందర్భంలో పార్లమెంటు ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీని ఉద్దేశించి కుల గణన ప్రస్తావనలో బీజేపీ ఎంపీ అనురాగ్ ఠాకూర్, ఇతనేనండి అనురాగ్ ఠాకూర్, అసలు నీ కులమేమిటని అనుచితమైన వ్యాఖ్యలు చేస్తారు. ఇప్పుడు పాంచజన్య భారతీయ సమాజంలో కులం అనేది ఏకీకృత కారణమని తెలిపింది. మనుషుల మధ్య ఐక్యతను కులం పెంపొందిస్తుందని, కుల వ్యవస్థ గొలుసుల లాంటిదని, వివిధ తరగతులను అది కలుపుతుందని వివరించారు. అంటే కుల వ్యవస్థ మన దేశానికి అవసరమైనదిగా బీజేపీ పరివారం భావిస్తున్నదన్న విషయం స్పష్టంగా మనమంతా అర్థం చేసుకోవాలి. హిందూ మతంలోని వైవిధ్య సంప్రదాయాలను ధ్వంసం చేయాలని, భారతీయ పరిశ్రమలు నాశనం చేయాలని, దేశ గుర్తింపును మార్చడంపై ఆక్రమణదారులు బ్రిటిషర్లు దృష్టి పెట్టారని విమర్శలు చేశారు. బాగానే ఉంది, బాగానే ఉంది. మరి వాళ్లకు వత్తాసుగా నాటి స్వాతంత్ర ఉద్యమంలో నిలిచింది వీళ్ళుగా, వీళ్ళు కాదా? ఎప్పటికయ్యేది, ఎప్పటికయ్యేది అనేది వీరి విధానం. చూడండి, చూడండి, కులం అంటే ఏంటండి? కులం అంటే ఒకే రకమైన వృత్తి, ఒకే రకమైన ఆచారాలు, ఒకే రకమైన అలవాట్లు, ఒకే రకమైన సంప్రదాయము, ఒకే రకమైన అలవాట్లు, ఒకే రకమైన ఆచారాలు, ఒకే రకమైన వృత్తి. దేనికి డెఫినేషన్ ఇది? దీనికి నిర్వచనం ఇది. అరే ఇప్పుడు చెప్పులు ఎవరు కుడుతుండయో?
చెప్పుల షాపులు మారోడలు నడపట్లేరా? చెప్పుల షాపులు బ్రాహ్మణులు నడపట్లేరా? చెప్పుల షాపులు ముస్లింలు నడపట్లేరా? అరే మేరీ దర్జీ టైలర్స్ ఇప్పుడు ఉన్నారా? దర్జీ వాళ్ళకు మొత్తం మొత్తం ఉన్నదా? పల్లె ప్రాంతాలు ఎక్కడ కనిపిస్తుందా? మొత్తం రెడీమేడు. అమెరికన్ సామ్రాజ్యవాదుల బహుజ బహుళ జాతి గుత్త సంస్థల మొత్తం జీన్స్ రావట్లేదా? విధ్వంసం కాలేదా? చేతి వృత్తులు ఛిద్రం కాలేదా? ఆచారాలు వ్యవహారాలు మారిపోవట్లేదా? పాశ్చాత్య విశ్వ సంస్కృతితోటి నా భారతదేశ సనాతన సంప్రదాయ ఆచారాలు వ్యవహారాలు మేము గోసు పెట్టుకుంటాం, తల గుండులే గుండుతోటి పిలక పెట్టుకుంటాం, వీపునంగి లేకుండా జంజం పెట్టుకుంటానన్న సనాతన సంప్రదాయం వెళ్ళిపోయింది. ఈ గోచి ఈ జంజాట్లే వేసుకునేటోళ్ళు ఈరోజు అంతా అమెరికా, వెస్టర్న్ కంట్రీస్ లో, యూరోప్ కంట్రీస్ లో మొత్తం ఏ దేశంలో చూసినా ఈ అగ్రవర్ణాల వల్లే ఉంటుందా లేదా? జీన్ ప్యాంట్స్ వేస్తుందా లేదా? జానడు జానడు బట్టలు వేస్తుందా లేదా? ఇంగ్లీష్ లో మాట్లాడుతున్నారా లేదా? పాశ్చాత్య విశ్వ సంస్కృతిని, పాశ్చాత్య విశ్వ సంస్కృతిని ఆర్థికంగా స్థితిమంతులైన అగ్రవర్ణాలు హబ్బులలో క్లబ్లలో గుట్కాలతోటి, హుక్కా బుక్కలతోటి, హుక్కా బుక్కలతోటి, హెరాయిన్, కుక్కాయిడ్, మార్ఫిన్, గంజాయిలతో మొత్తం ఈరోజు మొత్తం విధ్వంసం సమాజాన్ని, భారతీయ సమాజాన్ని సర్వనాశనం చేస్తుందా లేదా? ఒక వైశ్య బిడ్డని ఒక దళిత బిడ్డ చేసుకొని ఎంత ఛిద్రమైపోయిన వాళ్ళ కుటుంబాలు మనం మిర్యాలగూడలో ఆ ప్రణయ్కి సంబంధించిన మారుతి గారి కుటుంబానికి సంబంధించి మనం చూసాం. అంతేనా? కులం వద్దు, కులం వద్దు, మతం వద్దని, కులం వద్దు మతం వద్దు అనేటోళ్ళు బహుజన బిడ్డలలో మీరు చూడండి, బీసీలు ఎస్సీ వాళ్ళ ఇళ్లలోకి వచ్చి పిల్లలు చేసుకుంటారు. అగ్రవర్ణాల సంగతి తర్వాత సంగతి. పోనీ వాళ్ళతో కలివిడిగా ఉండగలుగుతారా? వాళ్ళ సంగతి అట్లా పక్కన పెట్టు. మాలోళ్ళ పిల్లని మాదిగోడు చేసుకుంటాడా? మాదిగోడు పిల్లని మాలోళ్ళు చేసుకుంటారా? చేసుకున్నా నిలబడి ఉంటాయా? టార్చర్ లేకుండా ఉంటాయా? మామూలోళ్ళు కాదయ్యా, మామూలోళ్ళు కాదు. నాయకుల్నే చూడండి, మాలోళ్ళు మాలే, మాదిగోళ్ళు మాదే, మాదిగే. చూడండి వాళ్ళ గొడవలు ఎట్లుంటాయి. కనుక శుద్ధులు చెప్పడం కదా, ఆచరించాలి. ఆచరించినప్పుడే దానికి అర్థం, పరమార్థం, సార్థకత ఉంటది. లేకపోతే ఎక్కడేసిన గొంగలు ఎక్కడే. అందుకొరకే అంబేద్కర్ మహనీయుడు అంటాడు, భారతదేశంలో కుల జాడెం, కుల వ్యవస్థ విధ్వంసం కావాలంటే, నాశనం కావాలంటే, సర్వనాశనం కావాలంటే కులాంతర వివాహాలు చేసుకోవాలంటారు. కులాంతర వివాహాలు బేషరత్గా చేసుకోవాలా. చేసుకుంటే కులం గోడలు కూలిపోయే అవకాశం ఉంటుంది. ఇదేనా దీనికి సంబంధించిన భూ సమస్యకు సంబంధించిన దాని ఆర్థిక వ్యవహారాలు ఎట్లున్నప్పుడు కూడా పైన పైన గోడలు కూలిపోవడానికి, చెట్టు నరకేయడానికి మెయిన్ ఉంటుంది. పునాది మాత్రం, వేర్లు మాత్రం భూ సమస్య మీద. పల్లె సీమలలో భూస్వాములు, వాళ్ళ కూడిగేం చేసే దళిత బిడ్డలు, బహుజన బిడ్డలు భూ సమస్యని, భూ చట్టాన్ని ఛిద్రం చేస్తే తప్ప అసలు భూ సమస్య పరిష్కారం అయితే, దున్నేవాడికి భూమి వస్తే, దున్నేవాడి చేతుల్లో పంట ఉంటే, వాడి చేతుల్లో డబ్బు ఉంటే కులం లేదు, మతం లేదు ఎక్కడ. కులం లేదు, మతం లేదు, ఎవడి మీద ఆధారపడాల్సిన అవసరం లేదు. బహుజన బిడ్డలు వాళ్ళు ఆర్థికంగా స్థితిమంతులు అవుతారు. డబ్బు కొండ మీద కోతినొస్తుంది. డబ్బును చూసి దళిత బిడ్డలు అనేది ఉండదు. అరే ఆడపిల్లలు దొరకట్లేరయ్యా, బ్రాహ్మణ బిడ్డలలో దొరకట్లే, రెడ్డి బిడ్డలలో దొరకట్లే, వైశ్య బిడ్డలు దొరకట్లే. ఇక్కడ ఆశ్రమాలు చుట్టూ తిరుగుతుండ్రు, ఎదురు ఎదురు కట్నం ఇచ్చి తిరుగుతుండ్రు. అట్లా గ్రామ సీమలలో బహుజన బిడ్డలకి ఆర్థిక ఉపాధి, ఉద్యోగాలు ఇస్తే అట్లా కూడా మెయిన్ ప్రధానంగా కులజాడం అనేది కూకటి వేళ్లతోనే పెగిలించే అవకాశం ఉంటుంది. కులం పోవాలని వీక్షలతో కూడుకున్న వర్ణ వ్యవస్థ విస్తరణతో 1000 పడగల హైందవ నాగరాజుల బుసలు కొడుతున్న కుల డైనోసార్ అంతమొందించి మనుషులంతా ఒకటే అనే సమత సమాజం ఎప్పుడు నెలకొంటుందనేదే ఎదురుగా చూసేవారు. పాంచజన్య సంపాదిక మనల్ని ఎటు నడుపుతుందో అర్థమవుతుంది. ఆర్ఎస్ఎస్ అనేది బీజేపీకి సైద్ధాంతిక పునాదిని ఏర్పరిచే సంస్థ. అది ఇప్పుడు కులం మనుషుల్ని కలిపి ఉంచుతుందని శుద్ధులు చెప్తుంది. మూతికి ముంత, ముడ్డికి చీపురు కట్ట, ఊరు అవతల కొందరు ఉంచిన వ్యవస్థను కొందరు అంటరాని వారు కనుక వాళ్ళు అందరికీ దూరంగా ఉండాలని కోరుకున్న వాళ్ళు పని చేయడానికి, ఇతరులకు సేవ చేయడానికే కొందరున్నారని విభజించిన కుల వ్యవస్థ కొనసాగాలని కోరడంలో వీరి ఆధిపత్య మత దురహంకార లక్షణము అర్థమవుతుందా? వీళ్ళ భారతీయ జనతా పార్టీ మనువాదుల శుద్ధులు చూడండి, ఇక్కడ వాళ్ళ బుద్ధులు చూడండి, మతోన్మాదపు ఉన్మాదపు బుద్ధులు చూడండి. దళిత బిడ్డల్ని, స్త్రీలని చర్చి మడ్డలు చేసి ఆ వయసు బిడ్డల్ని ఇట్లా కొడుతుంది. ఇంతకంటే ఇంకా ప్రత్యక్షం ఇంకేం కావాలా? ఇంతకంటే ప్రత్యక్షం భారత దేశంలో బహుజనుల బిడ్డలకు సంబంధించిన, దళిత బిడ్డలకు సంబంధించిన ఈ దుర్మార్గాలకి ఈ దుర్మార్గాలకి చెక్ పెట్టేది ఎప్పుడు, అంతం చేసేది ఎప్పుడు, దాన్ని నిర్మూలించేది ఎప్పుడు? ఇలాంటి భావాల నీతి కలిగిన వారు మూడోసారి అధికారంలోకి వచ్చి కొనసాగుతున్నారు. మత ప్రతిపాదిక పైన కుల వ్యవస్థ కొనసాగాలని, ఆధిపత్యం యథావిధిగా పాలించాలని చెప్పకనే పాంచజన్య చెప్పింది. దేశంలో ఉన్న ఆదివాసులు, దళితులు, వెనుకబడిన వర్గాల అప్రమత్తం అవ్వాల్సిన తరుణం ఇది. మన తెలంగాణలో ఏ శక్తులు బలపడుతున్నాయో అవి ఏ తిరోగమన వ్యవస్థకు వారసులు అర్థం చేసుకోవాలి. రాజ్యాంగ స్ఫూర్తిని, విలువలను కాపాడుకోవాలి. ఎంత నిస్సిగ్గుగా, ఎంత నిస్సిగ్గుగా పాంచజన్య పత్రిక కుల జాడ్యంతో, కుల రక్కస్తోటి, కులం నాగా తాచులాగా విషనాగులాగా బుసలు కొడుతుందో చూడండి. ఆ బుసలు కొట్టే తీరు నిస్సిగ్గుగా బహిరంగంగా వాళ్ళు ఒకవైపు చేస్తూ ఆచరణలో చూడండి, చూడండి. భారత రాజ్యాంగ సూర్యుడు, భారత రాజ్యాంగ సూర్యుడు, భారత బహుజనుల బిడ్డ, మార్గదర్శకుడు, ఆధునిక సమాజ నిర్మాత అయినటువంటి అంబేద్కర్ మహనీయుడు విగ్రహాలు కూల్చడము, ఆ విగ్రహాలు కూల్చడము. ఈయన అంటాడు, ఈయన అంటాడు పెళ్లి పిడాకులు లేని సాధువునంటూ ఆ రామరాజ్యం చేస్తానంటున్న ఆయన. ఆయన 400 ఓట్లు వస్తే, సీట్లు వస్తేనట, 400 సీట్లు వస్తే కాశ్మీర్ కన్యాకుమారి వరకు మొత్తం అంబేద్కర్ విగ్రహాలు కూల్చేస్తానన్నారు. చూడండి, రాకముందే కూల్చివేతలు వెళ్ళాయి, రాకముందే కూల్చివేతలు. కనుక బీసీ బిడ్డలారా, బహుజన బిడ్డలారా, వాళ్ళు అగ్రవర్ణాల పేదలు కూడా బహుజన బిడ్డలే. బీసీలు, ఎస్సీ, ఎస్టీలు ముఖ్యమంత్రులు కావాలా, ఎంపీలు కావాలా, ఎమ్మెల్యేలు కావాలా, ప్రధానమంత్రులు కావాలా, రాష్ట్రపతులు కావాలా? పేరు కట్లు పెట్టి మొత్తం అగ్రవర్ణాల ధనికులు దోపిడి దొంగలు కాదు, మొత్తం మొత్తం మనం నిండిపోవాలా. 80-90% మనం నిలబడగలిగినప్పుడే, మన కాళ్ళ మీద మనం నిలబడినప్పుడే, మన చట్టాలను మనం హక్కుల్ని వినయించుకున్నప్పుడే ఈ దేశానికి విముక్తి వస్తుంది. భూ సమస్యని పెకిలిస్తే తప్ప బహుజనుల బిడ్డలకి, ఆదివాసులకి అగ్రవర్ణాల దురహంకారం నుండి, భూస్వాముల దురహంకారం నుండి బయటపడాలంటే, బహుజనుల బిడ్డలు, దళిత బిడ్డలు బాగుపడాలంటే భూ సమస్యని పటా పంచలం చేయాలా. బహుజనుల బిడ్డలంతా అధికారానికి రావాలా. ఆషామాషిగా రారు, ఆషామాషిగా రారు. మనమే కదా డప్పు కొట్టేది మనం, డాన్సులు వేసేది మనం, జెండాలు పాతేది మనం. దొరలకి దొరలు వేయాలా, దొరల కొడుకులు వేయాలా, వాళ్ళ మనవలు వేయాలా. ఒక్కొక్క ఎమ్మెల్యే కొడుకుకే వాడు ఎక్కడెక్కడ తిరుగుతాడు, పబ్బులలో తిరుగుతాడు, క్లబ్బులలో తిరుగుతాడు, నానా రకాల థైలాండ్ పోతారు, ఆ కడ్రాలలో తిరుగుతాండ్రు. వాళ్ళకి ఫ్లెక్సీలు వల్ల, వాళ్ళ అయ్య లీడర్లు, కాబోయే లీడర్లు వీళ్ళు. వీళ్ళని అంతా మోసేది ఎవరు? బహుజన బిడ్డలు. వీళ్ళందరినీ వాళ్ళ నెత్తిన మీద పెట్టుకొని దేశాన్ని నాశనం చేస్తే మనం నాశనం అయ్యేది ఎవరు? మనమే. కనుక ఎవరికి ఊడిగం చేయాల్సిన అవసరం లేదు. మనం కట్టు బానిస కట్టప్పలం కాదు. మనం న్యాయ నిర్ణేతలుగా, మన పాలకులు ఎప్పుడైతే అయితే మన బతుకులు బాగుపడతాయి. అప్పటి వరకు మనం బ్రతికే సవాలే లేదు.
ఇది సమ సమాజ స్థాపన కోసం RTV news. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.